నాలుగవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదియవ వచనాన్ని చదువుకుందాము. అప్పుడు నేను, ప్రభువా, నేనేమి చేయవలనని అడుగగా, ప్రభువు, నీవు లేచి దమస్కులోనికి వెళ్ళుము, అక్కడ నీవు చేయుటకు నియమింపబడినవన్నీయు నీకు చెప్పబడును అని నాతో అనెను. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. అపోస్తుడైనటువంటి పౌలు గారు వారు దేవుని చేత సంధించబడినటువంటి సమయంలో రక్షణ పొందినటువంటి ఆ అత్యున్నతమైనటువంటి తరుణంలో వేయబడినటువంటి కొన్ని ప్రశ్నలను మనము ఈ భాగంలో చూస్తాము. మొదటిగా, ప్రభువా నీవెవరవు అని అడిగాడు. రెండవది, ప్రభువా నేనేమి చెయ్యాలి అని అడిగాడు. స్నేహితులారా, దేవుడు ఎవరో మనం తెలుసుకున్నప్పుడు ఆ దేవునికి సంపూర్ణంగా మనలను మనము అప్పగించుకుంటాము. ఆ తర్వాత దేవుని కొరకు మనం ఏదో చేయవలసి ఉన్నది అనే సత్యాన్ని కూడా గ్రహించగలుగుతూ ఉంటాము. నిజ దేవుణ్ణి తెలుసుకోకుండా ఆ దేవుని కొరకు పని చేయుట అనేది సాధ్యం కానే కాదు. రక్షణ అనుభవంలోనికి రాకుండా దేవుని కొరకు జీవించుట అనేది సాధ్యం కానే కాదు. అయితే ప్రియులరా, రక్షించబడిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని చేత నడిపించబడవలసి ఉన్నది అనే సంగతిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఎలాంటి వారిని ఏర్పాటు చేసుకుంటున్నాడో మీరు గమనించినట్లయితే కడు ఆశ్చర్యమే కలుగుతుంది. ఎందుకనగా పౌలు గారు తనను తాను గురించి మాట్లాడుతూ చెప్పారు, నేను పాపులలో ప్రధానుడను అని అన్నారు. అంటే అలాంటి పౌలును కూడా దేవుడు ఏర్పాటు చేసుకొని తన కొరకే వాడుకొనడానికి దేవుడు ఇష్టపడుతున్నారు అనే సత్యం మనకెంతో గొప్ప నిరీక్షణను, ఆనందాన్ని కూడా కలుగు చేస్తూ ఉంటుంది. అతడు ఏం చెయ్యాలో దేవుడు చెప్పలేదు, కానీ అతడు ఎక్కడైతే హింసించాలి అని, బంధించాలి అని తీర్మానం చేసుకున్నాడో అదే స్థలానికి ఒక గ్రుడ్డివానిగా నిస్సహాయ స్థితిలో తాను పంపించబడుతూ ఉన్నాడు దేవుని చేత. రక్షణ పొందినటువంటి మనమందరము కూడా యేసుక్రీస్తు ప్రభువును మన యజమానిగా చేసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ఎందుకంటే మనము ఆయన సొత్తై ఉన్నాము అనే విషయాన్ని మర్చిపోవద్దు. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయములో, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి అని చదువుతూ ఉన్నాము. ప్రియులారా, మనము కలిగినటువంటి ఈ రక్షణ పొందిన జీవితము దేవుని వలన మనకు అనుగ్రహించబడి ఉన్నది అని గుర్తుపెట్టుకోవాలి. ప్రభు మనలను విమోచించారు. ఆయన తన యొక్క స్వరక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని బలిగా అర్పించి మనలను కొన్నారు అని మర్చిపోవద్దు. కనుక మన జీవితము ఆయన సొత్తై ఉన్నది. మనము దేవునికి చెందిన వారమై ఉన్నాము. కాబట్టి ఈ జీవితంలో దేవుని చిత్తమే నెరవేర్చబడాలి, కానీ మన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఇక మనకు తావు లేదు అనే విషయాన్ని గ్రహించాలి ప్రియులారా. ఎన్నోసార్లు రక్షించబడి కూడా మన ఇష్టాన్ని ఈ జీవితంలో నెరవేర్చుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటాము. కానీ అనేక మంది పరిశుద్ధ దేవుని బిడ్డలు తాము క్రీస్తుకు చెందిన వారమని, ఈ జీవితానికి యజమానుడు ప్రభువే అని ఎరిగి పరిపూర్ణంగా దేవుని చిత్తానికి తమను తాము అప్పగించుకుంటూ ఉన్నారు. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు, ప్రభువా నేనేమి చెయ్యవలెను అని చెప్పి. ప్రభువా అనగా యజమానుడుగా పౌలు ప్రభుని పిలుస్తూ ఉన్నారు. ఆయన సార్వభౌమాధికారిగా తాను ఎంచుతూ ఉన్నాడు. అప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి ఒక్క క్షణములో ఆయనకు తనను తాను అప్పగించేసుకుంటూ ఉన్నాడు. ఆ మహోన్నతుడైన దేవునికి లొంగిపోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా ఆలోచన చేశామా? మనము దేవునితో ఇంకా పోరాడుచున్నామా, లేక దేవునికి లొంగిపోతా ఉన్నామా? రక్షణ పొందినప్పటికీ కూడా దేవునికి వ్యతిరేకంగానే జీవిస్తూ ఉన్నామా? మన ఇష్టాన్నే ఈ జీవితంలో నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామా, లేక దేవుని చిత్తానికి మనల్ని మనము అప్పగించుకుంటూ ఉన్నామా?
నిజంగా నీవు నేను కూడా యేసుక్రీస్తు ప్రభు ద్వారా విమోచించబడ్డాము అనే సంగతిని గుర్తెరిగిన వారమైతే పౌలు భక్తుని వలె ప్రభువా నేనేమి చెయ్యాలి అని దేవునికి అప్పగించుకోగలుగుతూ ఉంటాము. చాలాసార్లు ప్రియులారా, దేవుని పైన తిరుగుబాటు చేస్తున్న వారముగా, దేవునికి వ్యతిరేకంగా పోరాడుచున్న వారంగా ఉన్నామేమో ఒకసారి పరీక్షించుకుందాం. ప్రభువు చెప్తున్నారు, నీవు దమస్కుకు వెళ్ళు. కనుక దేవుని చేత నడిపించబడేటువంటి ఆ గొప్ప కృప మనం ఎన్నడూ కూడా పోగొట్టుకోకూడదు అని మనవి చేస్తున్నానండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము తొమ్మిదవ వాక్యంలో, ఒకడు తాను చెయ్యబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. మనకెన్నో ఆలోచనలు ఉంటాయి ప్రియులారా, కానీ మన నడత, మన నడవడిక, మన మార్గము, మన గమ్యము దేవుని చేత స్థిరపరచబడాలి. ఎందుకంటే దేవుని చేత నడిపించబడిన వారు మాత్రమే దేవునికి చెందినవారు. బైబిల్ సెలవిస్తుంది, ఆత్మ చేత ఎందరు నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులుగా గుర్తించబడుతూ ఉన్నారు. కనుక ఒక్కసారి మనము దేని చేత నడిపించబడుతున్నాము? దేవుని ఆలోచన ప్రకారంగానా, లేక మన సొంత ఆలోచనల ప్రకారంగానా? దేవుని ఇష్ట ప్రకారంగానా, లేక మన ఇష్ట ప్రకారంగానా అనేది మనము పరీక్షించుకోవాలి ప్రియులారా. కనుక ఇక్కడ పౌలు గారు చూస్తున్నట్లయితే దేవుని ఆలోచన కొరకు అడుగుతున్నాడు, ప్రభువా నా జీవితంలో మీ ఆలోచన ఏంటి? రక్షణ పొందినటువంటి నిజ దేవుణ్ణి ఎరిగినటువంటి ఆ ప్రారంభపు క్షణంలోనే పౌలు గారు వేసిన ప్రశ్న ఎంత అద్భుతమైన ప్రశ్న. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మన జీవితంలో ఈ ప్రశ్న వేసుకుంటూ జీవిస్తున్నామా? ప్రభువా ఇప్పుడు నేనేం చేయాలి? ప్రభువా ఇప్పుడు నేను ఏ మార్గంలో వెళ్ళాలి? ప్రభువా ఇప్పుడు నేను ఎలా ప్రవర్తించాలి? ప్రభువా ఇప్పుడు నేను ఎలా మాట్లాడాలి? ప్రభువా నేను ఇప్పుడు ఎట్లా మీ కొరకు పని చెయ్యాలి? ఈ ప్రశ్న వేసుకుంటున్నామా ప్రియులారా? ఎప్పుడైతే దేవుని ప్రణాళికలు మాత్రమే మన జీవితంలో నెరవేరాలి అని కోరుకుంటామో అప్పుడు విజయవంతమైన జీవితాన్ని జీవిస్తామండి. కారణం ఏమిటంటే మన ఆలోచనలు దేవుని ఆలోచనలకు ఎప్పుడు వ్యతిరేకంగా ఉంటాయి. దేవుని ఆలోచన మాత్రమే మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక దేవుని ప్రణాళిక పౌలు గారి పట్ల దేవుడు కలిగి ఉన్నప్పుడు దాన్ని ఎరిగి పౌలు గారు జీవిస్తే అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది.
నేనేం చెయ్యాలి ప్రభువా అని అడగకపోతే అతడు దమస్కుకు వెళ్ళవలసి ఉన్నది అని, అక్కడ చేయవలసిన కార్యాలను గురించి కానీ, తన భవిష్యత్ అంతటిని గురించి కానీ దేవుని ప్రణాళిక అతనికి దొరికేది కానే కాదు. సహోదరుడా, ప్రియ సహోదరి, నీవు నేను కూడా దేవునికి అప్పగించుకోకపోతే దేవుడు నీ కొరకై కలిగి ఉన్నటువంటి అత్యున్నతమైన ప్రణాళికను కోల్పోతావు లేక కోల్పోతాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ లోకంలో మానవుడు కలిగి ఉండే అతి ఉన్నతమైన జీవితం ఏదైనా ఉంది అని అంటే దేవుని ప్రణాళికకు అప్పగించుకుని అది జీవించడమే అనే విషయాన్ని మర్చిపోవద్దండి. దేవుడే మన పట్ల ఒక ముందస్తు ప్రణాళిక అనగా ఒక ప్రీ ప్లాన్ కలిగి ఉన్నారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుని ఉద్దేశాలన్నీ కూడా మంచివండి. మన భవిష్యత్తు కొరకు కానీ, మన జీవితం అంతటి కొరకు కానీ దేవుని ఆలోచనలు ఎప్పటికీ కూడా మనకు మేలే మేలే మేలే, ఆశీర్వాదమే ప్రియులారా. అందుకనే దేవుని ప్రణాళికలో మనం నడుస్తున్నామా లేదా అనేది కూడా పరీక్షించుకోవాలి. ఎన్నోసార్లు మన సొంత ప్రణాళికల వలన నష్టాలు, కష్టాలు, అవమానాలు తెచ్చుకుంటున్నాము. నేను ఇలా చేస్తాను, నేను అలా చేస్తాను. ఒక ధనవంతుడు, వెర్రివాడైన ధనవంతుడు అలాగే అన్నాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని ప్రభువుని అడగడం లేదు, తనను తానే అడుగుతున్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆ కొట్లు విప్పి కొత్తవి పెద్దవి కడతాను, అందులో నా ఆస్తంతా కూడా నేను కూడబెట్టుకుంటాను, భద్రపరుచుకుంటాను. అప్పుడు నేను సుఖంగాను సంతోషంగాను ఆనందంగాను జీవిస్తాను, అనేక సంవత్సరాలు జీవిస్తాను అని ప్రణాళికలు వేసుకున్నాడు దేవుని బిడ్డ. కానీ అతనికి తెలియదు ఆ రాత్రే తన జీవితం ముగించబడుతుంది అని. కాబట్టి మన సొంత ప్రణాళికలతో నడవడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుడి ఆలోచన ప్రకారంగా జీవించడానికి దేవుడు మనను రక్షించారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదియవ వాక్యంలో వ్రాయబడింది, వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ప్రియులారా, ఇక్కడ జాగ్రత్తగా వాక్యాన్ని గమనిస్తున్నారా? మనము రక్షణ పొందడానికి ఏమీ చేయలేదండి. కానీ రక్షించబడిన మనము చేయవలసిన వాటిని గురించి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ఎలా జీవించాడో మనందరికీ తెలుసు.
ఆయన పౌలుగా మారడానికి తనంటూ ఏమీ చేయలేదు, దేవుడే అన్నీ చేశారు. అతని రక్షణకు కావలసినటువంటి, విమోచనకు కావలసినటువంటి పరిపూర్ణమైనటువంటి వెలను దేవుడే చెల్లించారు. అయితే అతడు లేక రక్షించబడిన మనం అందరము చేయవలసింది ఏమిటంటే, దేవుడు మనము నడుచుకోవాలి అని ఏ మార్గమైతే మన కొరకు ఏర్పాటు చేశారో, మనము చేయవలసి ఉన్నదని ఏ సత్క్రియలైతే దేవుడు సిద్ధపరిచి ఉంచారో వాటన్నిటినీ కూడా మనము చేయడానికి, నడవడానికి ఆయన చేత సృష్టించబడి ఉన్నాము అని మర్చిపోకూడదు. దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి సేవించవలసిన వారమై ఉంటున్నాము, దేవుని కొరకు జీవించవలసిన వారమై ఉంటున్నాము, దేవునితో మన జీవితాన్ని కలిగి ఉండవలసిన వారమై ఉంటున్నామండి. అందుకని అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ రెండవ పత్రికలో ఆయన చెప్పారు, ఐదవ అధ్యాయం పదిహేనవ వచనంలో, జీవించు వారిక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. పౌలు భక్తుని యొక్క మాటల ఆంతర్యాన్ని గ్రహిస్తున్నామా అండి? ఇక నుంచి జీవించేవాడు తన కొరకు కాకూడదు, తన కొరకు మృతి పొంది తనను విమోచించి వెల చెల్లించి కొన్నటువంటి సొత్తుగా చేసుకున్నటువంటి ఆ దేవుని కొరకు మాత్రమే జీవించాలి. ఇదండి ప్రభు మన నుండి కోరుకుంటూ ఉన్నారు. ఇది నీవు నేను తెలుసుకోవాలి. పౌలు గారు ఆశించారు, దేవుడు నన్ను రక్షించారు, దేవుడు నా జీవితాన్ని వెలిగించారు, కనుక ఈ వెలిగించబడిన జీవితము, రక్షణ పొందిన జీవితంలో నేనేం చేయాలి? అంతకుముందు ఏం చేశాడో తనకు బాగా తెలుసు, కానీ ఇక నుంచి అది చేయడానికి కాదు ఈ నూతన జీవితం. పాత వాటన్నిటినీ కూడా మరలా తిరిగి పునరావృతం తన జీవితంలో చేయడానికి కాదు, తిరిగి చేయడానికి కానే కాదు ఈ జీవితం అని పౌలు గారు గ్రహించారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, నీవు నేను గ్రహిస్తున్నామా? రక్షణ పొందిన తర్వాత రక్షణ పొందక మునుపు చేసిన కార్యాలే ఇప్పుడు కూడా చేయడానికి దేవుడు మనల్ని రక్షించాడు అని అనుకుంటున్నారా? పౌలు గారు గ్రహించారు, నేను ఏదో చెయ్యాలని దేవుడు కోరుకుంటున్నారు. ఈ నూతన జీవితం ద్వారా నేను చేయవలసినవి ఏవో ఉన్నాయి, అవి దేవుని దగ్గర ఉంది ఆ ప్రణాళిక. ప్రభువా నాకు చెప్పండి, ఇప్పుడు నేనేం చేయాలి? దేవుని బిడ్డ, సంపూర్ణంగా దేవునికి అప్పగించుకో. నీ జీవితంలో దేవుని చిత్తాన్ని గుర్తించు, దేవుని కొరకు జీవించు. మహిమకరమైన జీవితం నీవు రుచి చూడగలుగుతూ ఉంటావు. ఆ జీవితం దేవునికి ఎంతో ఇష్టంగా ఉంటుంది, దేవునికి ఎంతగానో మహిమ తీసుకొస్తుంది. కనుక పౌలు గారి వలె మనం కూడా మన జీవితాన్ని దేవుని చిత్తంలో కలిగి ఉన్నాము, దేవుని చిత్తానికి అప్పగించుకుందాము, దేవునికి మహిమకరంగా జీవించుదాం. ప్రభు మనలను ఆశీర్వదించునుగాక.
ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి యేసయ్యా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఈ వేకువజామున మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని మరొక నూతన సమయాన్ని, ఆయుష్కాలమును మా జీవితానికి అనుగ్రహించారు. ప్రభువా, మేమేమై ఉన్నామో కేవలం మీ కృప వలన మాత్రమే తండ్రి. మీరు లేకుండా మేము లేము ప్రభువా. మా జీవితానికి జీవము, ఆధారము, సమస్తము కూడా మీరే యేసయ్యా. ఆనాడు సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మార్చబడిన తర్వాత ప్రభువా నేనేం చేయాలి అని అడుగుతున్నాడు. దేవా, మా జీవితాలు విమోచించబడినది ఇంకా మేము అనుకున్నవే చేయడానికి కాదు అని గ్రహిస్తున్నాము. మా పట్ల మీకు ఒక ప్రణాళిక ఉంది నాయన. మీరు ముందుగా మా కొరకు సిద్ధపరిచారు. మీరు నియమించిన వాటిని మేము కలిగి ఉండాలని, జీవించాలని, వాటి ప్రకారంగానే నడుచుకోవాలని మీరు కోరుకుంటున్నారు ప్రభువా. మేము మార్గం తప్పి నడుస్తున్నామా తండ్రి? మీకు లోబడకుండా తిరుగుబాటు చేస్తున్నామా ప్రభువా? మీ ప్రణాళికను ప్రక్కన పెట్టి మా సొంత అజెండాతో మేము జీవించడానికి తాపత్రయపడుతున్నామా తండ్రి? దయచేసి క్షమించమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ చిత్తము మా జీవితంలో సిద్ధించాలని కోరుకుంటున్నాము తండ్రి. కుమ్మరి చేతికి మన్ను అప్పగించబడినట్లుగా మా జీవితాలు సంపూర్ణంగా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. కాపరిని సంపూర్ణంగా వెంబడిస్తున్న గొర్రెవలే మా జీవితాలను మీ మార్గానికి అంగీకరిస్తున్నాము తండ్రి. మీ కాపరత్వానికి అంగీకరిస్తున్నాము ప్రభువా. మీకు వ్యతిరేకంగా ఆలోచించే ఆలోచనలు కానీ, ప్రణాళికలు కానీ, మార్గాలు కానీ తొలగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వాక్యం విన్న మీ బిడ్డలందరినీ దీవించండి నాయన. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి, బిడ్డలకు దీవెన దయచేయండి. అనారోగ్యము చేత, ఆయా బలహీనతల చేత, ఆయా సమస్యల చేత బాధపడుతున్న మీ బిడ్డలందరినీ కూడా స్వస్థపరచండి, మేలు చేయండి ప్రభువ. వారిని దీవించండి ప్రభువ. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆయన ఉదయకాలం ఎంతమంది సహాయం కొరకు మీ వైపు చూస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు ప్రభువ, వారిని ఆదుకొనండి దేవ. దైవజనులను, వారి కుటుంబాలను, వారు చేస్తున్న పరిచర్యను కూడా మా ప్రభువా మీరు దర్శించి బలపరిచి నడిపించండి. మీ చిత్తమే మా అందరి జీవితంలో సిద్ధింపచేయండి. ఈ ప్రార్థన మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సకల ఆశీర్వాదములు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.